Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు సాటర్డే స్పెషల్ ఏంటి అంటే సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి చిన్న మిస్ప్రింట్ శారీస్, ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. డ్యామేజెస్ ఏమీ ఉండవు. ఒకవేళ డ్యామేజ్ వస్తే గనక 99.9% ఉండదు. వస్తే గనక మీకు ఎక్స్చేంజ్ ఇవ్వడం జరుగుతుంది with parcel opening video proof ఉంటేనే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు శారీ ఓపెన్ చేస్తూ పార్సల్ ఓపెనింగ్ వీడియో ఉంటే ఎక్స్చేంజ్ ఇవ్వడం జరుగుతుంది. టూ సైడ్స్ షిప్పింగ్ మీది, వన్ సైడ్ షిప్పింగ్ మాది. ఓకే కదా? సో డీటెయిల్స్, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది laser georgette kind of fabric అండి. సో బాగుంది, అన్ని పేస్టల్ షేడ్స్ అనమాట. దీనికి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా, అండ్ మధ్యలో ఇలాగ రిమ్జిమ్ థ్రెడ్ వస్తుంది. 4 కలర్స్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 435 and free shipping also. Okay, pink colour కాంబినేషన్కి ఇలా వచ్చిందనమాట. సో చక్కగా ఇట్లా స్క్రీన్ షాట్ తీసినప్పుడు ఏమవుతుందంటే 2 నంబర్స్ ఉంటాయి కదా, ఈ నంబర్ మెన్షన్ చేయండి. శారీ కోడ్ లేకుండా ప్లీజ్ ఎవరు మెసేజ్ చేయకండి. శారీ కోడ్ ఉంటేనే కదా మాకు అర్థమయ్యేది. అండ్ ఇంకొక beautiful colour combination, light violet shade అనుకోవచ్చు, బాగుంది. అన్నిటికీ కూడా సేమ్ సీక్వెన్స్ బ్లౌజెస్ అండి. అండ్ ఇంకొక beautiful matte colour combination. So చాలా చాలా బాగున్నాయి. ఇంకొక పీస్ ఉంది. టోటల్గా 5 కలర్ చార్ట్. ఓకేనా? So 435 single saree also free shipping for today. Sale closes in 2 hours only. 2 అవర్స్లో మాత్రమే బుకింగ్స్ తీసుకుంటాము, ఎందుకంటే ఇది నెక్ టు నెక్ సేల్ కాబట్టి 2 అవర్స్ వరకే orders. After 2 hours video delete. Next ఇంకొన్ని బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది వచ్చేటప్పటికి ఒక షిఫాన్ బేస్డ్ శారీ అండ్ ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. బాందిని ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా, దానికి టజల్స్ కూడా ఉన్నాయి. So only for the price of 435, single saree also free shipping. So ఫాస్ట్గా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి కనకాంబరం షేడ్, ఇదంతా కూడాను వీవింగ్ అనమాట. సో డిజైన్ కొంచెం కొంచెంగా దగ్గర దగ్గరగా ఉన్నాయి. కలర్స్ అంతా కూడా షిబోరి ప్యాటర్న్లో ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పటికి లైన్స్ ప్యాటర్న్, ఇదంతా స్టెప్స్ ప్యాటర్న్. సో శారీ కోడ్స్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. 435 single saree also free shipping. And ఇంకొక beautiful colour combination. So colours అయితే బాగున్నాయి. సో లాస్ట్ వరకు చూసేయండి. ఇది పెట్టు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ వచ్చిందారా? గ్రీన్ స్టెప్స్ ఒకటి, లైన్స్ ఒకటి, ఇంకొకటి కూడా రావాలి. లైన్స్ రాలేదు చూడు, లైన్స్ రాలేదు. సో ఇది ఒక గ్రీన్ అండి. ఇంకొక గ్రీన్ కూడా ఉంది, లైన్స్తో ఉంది, చూసుకోండి. ఇది ఇంగ్లీష్ చాట్ అనుకోవచ్చు. అండ్ ఇది ఎల్లోకి గ్రీన్. ఓకేనా? సో ఏ శారీ తీసుకున్నా 435 single saree also free shipping. Sale closes in 2 hours. So ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ ఉన్న శారీస్ చూపిస్తున్నానండి. కాన్సెప్ట్ బేస్డ్ శారీస్. కింద ఇట్లా కొంచెం ఏమైనా ఫినిష్ మిస్సింగ్ ఉన్నా అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి. రిటర్న్స్ ఎక్స్చేంజెస్ ఉండవు. 425 rupees single saree also free shipping for today. So అస్సలు మిస్ అవ్వద్దు. సో ఇట్లా అనమాట. ఎక్కడైనా కింద ఇట్లా కొంచెం అన్ఫినిష్డ్ ఉన్న రిటర్న్ ఎక్స్చేంజ్లు అయితే ఇవ్వను. సో కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ ఇంకొక beautiful colour combination mehndi green అనమాట. Next one.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది ఫోర్ కలర్స్తో వస్తుందండి శారీ కాన్సెప్ట్ అనేది. అండ్ ఇదంతా కూడా మనకి ఇట్లాగా చిన్నగా గ్లిటర్ వర్క్ లాగా వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఇట్లా వర్క్ బ్లౌజ్ వచ్చింది. So clearance sale for 2 hours అనమాట. అండ్ ఇది షిబోరి ప్యాటర్న్ వచ్చింది, బాగుంది శారీ అయితేను. ఇదంతా కూడా మనకి గ్లిటర్ వర్క్. సో అండ్ ఇది కట్ వర్క్ వచ్చింది, బాగుంది. అన్నీ కూడా వర్క్ శారీస్. అండ్ ఇది ఒక్కటి కొంచెం డిమ్గా లైట్గా ఉంది. ఓకేనా. Next one blue colour combination, దీనికి ఇట్లా miss match blouse. Okay, so అన్ని బ్లౌజెస్ కాన్సెప్ట్స్ బాగున్నాయి. 425 ఆఫర్ సేల్, సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఇట్లాగా మనకి సీక్వెన్స్ వర్క్తో బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, 4D shade, 1 2 3 4 colours వస్తాయి. అండ్ ఇది glitter work, 425 single saree also free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి ఇట్లా వచ్చింది వర్క్ బ్లౌజ్ అనేది with cut work. Next one బాగుంది కదా కలర్ కాంబినేషన్, ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, sequence work. And sea green, ఇది కూడా చాలా బాగుంది. ప్లెజెంట్నెస్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. శారీ కోడ్స్ అనేది చాలా క్లియర్గా తీయండి, దయచేసి మళ్ళీ మళ్ళీ అడగకముందే మీరే చక్కగా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఇది కూడా 4 కలర్స్ వస్తుంది, 1 2 3 4 కలర్ షేడ్. ఇది బ్లౌజ్. ఓకేనా. స్క్రీన్ షాట్ కోడ్ అంటే ఏంటి, ఇది శారీ కోడ్, దీంతో సహా స్క్రీన్ షాట్ తీయాలి. నెక్స్ట్ వన్ మెహందీ గ్రీన్కి ఇట్లాగా కట్ వర్క్ వచ్చిందండి. ఒకటే చెప్తున్నా, ఒకటి రెండు చీరలకు ఎక్కడైనా కింద కొంచెం ఫినిష్ మిస్ అయినా మేము అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి, రిటర్న్స్ ఎక్స్చేంజెస్ ఇవ్వను. వైన్ కలర్ శారీ చాలా బాగుంది, ఇట్లా లవ్స్ వస్తాయన్నమాట. సో శారీ కోడ్ ఇది. ఓకే, ఇట్లా. నెక్స్ట్ వన్ కనకాంబరం షేడ్. సో లైట్ కనకాంబరంకి మనకి ఇట్లా వచ్చిందనమాట, చాలా చాలా బాగుంది. 425 single saree also free shipping. Sale closes in 2 hours. So 2 అవర్స్లో ఎవరైనా కావాలనుకుంటే బుకింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అయితే మళ్ళీ సేల్ ఉండదండి, ఎందుకంటే నేను వన్ షాట్ సేల్ కింద స్టాక్ క్లియర్ అయిపోవాలని చెప్పి మాత్రమే ఇస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు ప్రవాహం లాగా నడిచిపోవాలి కాబట్టి ప్రాఫిటా లాసా పక్కన పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే కొత్త స్టాక్ ప్రతిరోజు చూపించాలి కదా మరి, అందుకోసమే. ఎవరైనా షిప్పింగ్ పేజెస్ తీసుకున్న వాళ్ళు దయచేసి తిట్టుకోకండి, ఎందుకంటే అప్పుడున్న పరిస్థితిలో ఇవ్వాల్సి వస్తుంది. So when the stock gets more, ఇప్పుడు ఇది ఉందనుకోండి ఆల్మోస్ట్ 100 శారీస్ వచ్చాయి. సో 50 శారీస్ మనం ఏం చేయలేం, అంటే ఒకసారి ఏమవుతుందంటే స్టాక్ సరిపోదు మాకు, తెప్పించాక ఇంకా అడుగుతారు. సో అప్పుడు ఏం జరుగుతుందంటే డెఫిసిట్ వస్తుంది, ఇలాంటప్పుడు మిగిలిపోతుంది. సో it do happens అండి, అంత మాత్రాన ఏమీ అనుకోవద్దు. అండ్ ఇంకొక beautiful saree for the price of 425 single saree also given in free shipping for today. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ సెల్ఫ్ డిజైన్ వచ్చింది, దీనికి ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇప్పుడు మనం కొన్ని ఫ్యాన్సీ ఆర్గెంజాస్ చూద్దామండి. సో ఇవి కూడా క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను, కానీ ఇలా ఉంటుంది. ఓకే అన్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ రిటర్న్స్ ఎక్స్చేంజెస్ ఉండవు. సో మీరు ఇది ఫ్యాబ్రిక్ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, శారీ లాగైనా యూజ్ చేసుకోవచ్చు. Same 435 single saree also free shipping. దీనికి మిస్ మ్యాచ్ బ్లౌజ్ వస్తుంది, 99% బ్లౌజ్ వస్తుంది. 1% రాకున్నా పర్వాలేదంటే తీసుకోండి. ఒకవేళ కనుక లాస్ట్ ఒకటి రెండు పీసెస్ ఉంటే మీకు బ్లౌజ్ లేకపోతే మా వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు. ఓకే అంటేనే తీసుకోండి. మళ్ళీ అమౌంట్ పే చేసి రిటర్న్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అవుతున్నాయండి. సో దానివల్ల మాకు ట్యాక్స్ పడుతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది, అందుకోసమే చెప్తున్నాను. ఫస్ట్ మీకు బ్లౌజ్ ఉన్న ఆర్డర్సే తీసుకుంటాం. ఒకవేళ బ్లౌజ్ లేకపోతే మా వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు, ఆ తర్వాత మీరు తీసుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ శారీ చూద్దాం. బ్లౌజెస్ ఏం లేవు, ఎన్ని నెంబర్ ఆఫ్ శారీస్కి బ్లౌజెస్ లేవో క్లియర్గా రాసుకొని పెట్టుకొని ఆర్డర్ తీసుకోండి, అప్పటి వరకు తీసుకోవద్దు. ఓకేనా? ఒకటి రెండు శారీస్కి మిస్సింగ్, అంతకు మించి లేదండి. సేమ్ ఇది కూడా బాగుంది, అన్ని కలర్స్ బాగున్నాయి. ఫటాఫట్ పెట్టేస్తున్నాను. 435 single saree also given in free shipping. ఒకటే చెప్తానండి, ఈ రోజు మాత్రం అతి భారీ క్లియరెన్స్, చాలా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో క్లియర్ చేస్తున్నాను. సో తప్పకుండా నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా బెనిఫిట్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, సో that మాకు కూడా కొత్త వాళ్ళు చక్కగా జాయిన్ అయిపోతారు. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా అయితే వాళ్ళు కూడా హ్యాపీగా మా శారీస్ తీసుకోవచ్చు. యాక్చువల్గా శారీ బాడీ పార్ట్ ఇలా వస్తుందండి. ఇది కోడ్ ఆఫ్ the sari, అవసరం ఇట్లా పెట్టు. ఇది శారీ. ఓకే, యాక్చువల్గా పళ్ళు అటు పోయింది. ఇది శారీ. శారీ కోడ్ వచ్చేటప్పటికి ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీయండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ కలర్ ఇది బాగుంది కదా. ఒక మీటరు ఆర్గెంజా తీసుకోవాలంటే దిల్సుఖ్ నగర్లో నేను రోడ్ సైడ్ తీసుకున్నానండి. ఒక మీటర్కే ఆల్మోస్ట్ 150 రూపీస్ తీసుకుంటారు. అలాంటిది మీకు 5.5 మీటర్స్ వస్తుంది. సో పిల్లలకి ఎవరికైనా డిజైన్ చేయించాలన్నా, ఫ్రాక్ పర్పస్ అయినా దేనికైనా యూజ్ అవుతుంది, శారీ పర్పస్ అయినా యూజ్ అవుతుంది. సో అలా యూజ్ అవుతుంది అనుకుంటే మీరు తీసుకోవచ్చు. ఇది శారీ అనమాట. అండ్ ప్యూర్ జరీ వీవింగ్ వచ్చింది విత్ బార్డర్స్. చిన్న మిస్ మ్యాచ్ బ్లౌజెస్ ఉంటాయి. సో ఓకేనా వాళ్ళే తీసుకోండి. 435 single saree also given in free shipping. ఒక బ్యూటిఫుల్ బ్లాక్ అండి. అండ్ ఇంకొకటి ఇది ఒక డార్క్ గ్రీన్ షేడ్. ఓకేనా? రెండు కూడా ఫ్లోరల్స్ చాలా బాగున్నాయి. Do not miss at 435 free shipping. Saree ఒక షిఫాన్ బేస్డ్ మీద వస్తుందండి. ఫస్ట్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, తర్వాత నేను శారీ డీటెయిల్స్ చెప్తాను. ఇదనమాట saree code 385 single saree also free shipping. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు, శారీ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ ఉండదు. ఓకేనా? ఇందులో కలర్స్ చూపిస్తాను. వీటికి బ్లౌజెస్ ఉండవు. 385 free shipping. So 4 colours ఏమో ఉన్నాయి. సో లాంగ్ ఫ్రాక్స్ లాగైనా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇది brown and brown shade. Next one పెట్టేవా. And green colour combination, ఇది కూడా అంతే. So 385 free shipping. And ఇంకొక beautiful saree ice blue colour కాంబినేషన్తో ఉంది. మధ్యలో డిజైన్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి. So 385 single saree also free shipping. 550 cut వస్తుంది మీకు, బ్లౌజ్ ఉండదు. ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. 530 to 550 అనుకోండి. మళ్ళీ ఒక 10 పాయింట్స్ అటు ఇటు తగ్గినా మళ్ళీ రిటర్న్ చేసే వాళ్ళు ఉంటారు. సో అట్లా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు.
డ్యామేజ్ ఉంటేనే ఎక్స్చేంజ్ ఇస్తాను. సో మిస్ప్రింట్స్ ఎక్కడైనా ఉంటాయి. బ్లౌజ్ లేదు. 385 free shipping for today. So ఇవి షిఫాన్ బేస్ మీద వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. రెడ్కి బ్లాక్కి రెడ్ వస్తుంది. ఇవి కూడా అంతే, 435 single saree also given in free shipping. Colours పెట్టేస్తాను, చూసేయండి. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది పీస్. అంటే గ్రీన్ అనేది ఇట్లా ఉన్నప్పుడు ఎలివేషన్ అవుతుంది. ఓకే, 435 అండి. And coffee brown shade, so clearance అనమాట, భారీ క్లియరెన్స్ కింద ఇచ్చేస్తున్నాను. అండ్ ఇంకొక beautiful green colour combination. Coats తీసుకోండి. ఇది కాఫీ బ్రౌన్, ఇది గ్రీన్. పూలు మారుతున్నాయి కొంచెం కొంచెంగా అంతే. మళ్ళీ పిక్స్ అడగండి, పిక్స్ అయితే షేర్ చేయలేము. కావాలంటే ఒక్కసారి మా వీడియోస్ వెనకాలకి వెళ్ళి చూస్తే మీకు ఓపెన్ వీడియోస్ చాలా కనిపిస్తాయి. సో లాస్ట్ స్టాక్ కాబట్టి క్లియర్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. మళ్ళీ ఓపెన్ చేసి పిక్స్ అడగండి, పెట్టలేము. అందుకోసమే చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇది బుజ్జి పూలు, ఇది పెద్ద పూలు. 435 single saree also given in free shipping ఈ రోజు వరకు. శారీకి బ్లౌజ్ లేదు, కానీ శారీ మొత్తం థ్రెడ్ వీవింగ్తో సీక్వెన్స్ వర్క్ వచ్చింది. 435 single saree also free shipping. Blouse ఉండదండి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి లేజర్ జార్జెట్ మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇది సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. 450 free shipping. ఇందాక చూపించడం మర్చిపోయండి, ఈ కలర్ కూడా ఉంది. 435 single saree also free shipping. ఇది కొంచెం మౌస్ క్రేప్ లాగా ఉంటుందండి fabric. 395 single saree also given in free shipping. మరి ఎందుకు 395? దీనికి ఇట్లా కలంకారీ పళ్ళు వస్తుంది. అండ్ సారీ బ్లౌజ్ పళ్ళులో ఏంటంటే మనకి కృష్ణ కాన్సెప్ట్ ఉంటుంది. So 395 single saree also free shipping. ఇందులో 2 కలర్స్ ఏమో ఉన్నాయి, పెట్టేస్తాను చూడండి. ఒకటి బ్లాక్ అండ్ ఒకటి గ్రీన్ బ్లాక్, ఆ తర్వాత ఒకటి మెరూన్. సో పళ్ళులో అయితే కృష్ణ ఉంటుందండి. So concept based sari, okay అన్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ కృష్ణ వచ్చింది మేము చూడకుండా తీసుకున్నాము, ఎక్స్చేంజ్ రిటర్న్స్ అంటే ఉండవు, ఓకేనా. ఈ కలర్ వచ్చేటప్పటికి ఇది ఒక ఇంగ్లీష్ కలర్ అండి. మీకు పింక్ లాగా కనిపిస్తుంది కానీ పింక్ అయితే కాదు, ఒక మ్యాటీ కలర్, ఓకేనా. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక మ్యాటీ కలర్. మీకు కావాలంటే ఫోటో షేర్ చేస్తాము, కానీ పింక్ అనుకొని తీసుకున్నాము, రెడ్ అనుకొని తీసుకున్నాము అని అనొద్దు. సో మ్యాట్ కలర్ కాబట్టి ఇది క్యాప్చర్ అవ్వట్లేదు. ఈ రోజు special offer price 875 free shipping. చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, బ్లౌజ్ ఉండదు. ఓకే అన్న వాళ్ళే తీసుకోండి, డీటెయిల్స్ వినకుండా ఆర్డర్ పెట్టుకొని బ్లేమ్ చేయొద్దు. ఇది పింక్ కాదు, రెడ్ కాదు, ఇంగ్లీష్ కలర్. మళ్ళీ చెప్తున్నాను, చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి, లేకపోతే లేదు. అండ్ పింక్, ఒక పింక్ శారీ పెట్టేసి బ్లౌజ్ ఉండదు, చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు. 875 free shipping. Sari వచ్చేటప్పటికి ఒక షిఫాన్ బేస్డ్ శారీ అండి. ఇదంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఇదంతా థ్రెడ్ వీవింగ్. అండ్ పళ్ళులో ఇంత రిచ్గా ఉంది. శారీ బాడీ పార్ట్ వచ్చేటప్పటికి మనకి మోకాళ్ళ కింది వరకు ఈ డిజైన్ అనేది రన్ అవుతుంది, ఓకేనా. దీనికి సెల్ఫ్లోనే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. 890 ఫ్రీ షిప్పింగ్ ఈ రోజు వరకు. దీనికి మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ డిజైన్ అనేది మోకాళ్ళ వరకు రన్ అవుతుంది, అంటే స్కర్ట్ బార్డర్ అంటాం కదా, ఆ pattern. 890 free shipping, 895 free shipping. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, దీనికి సెల్ఫ్లోనే ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది.
ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా బెంగళూరు జార్జెట్ శారీస్ అండి. సో మిస్ప్రింట్స్ ఎక్కడైనా చిన్నగా ఉంటాయి, సో బాగుంటాయి అన్నమాట. సో శారీ ప్రైస్ లేని శారీస్ వచ్చేటప్పటికి 485, ప్రైస్ కూడా ఉన్న శారీస్ అదే ప్రైస్ అండి. సో కంపల్సరీగా స్క్రీన్ షాట్ అనేది ఈ శారీ కోడ్తో సహా తీస్తే మీ ఆర్డర్ అనేది మేము ఫాస్ట్గా తీసుకుంటాము. కోడ్ అంటే అమౌంట్ లేని శారీ ఉంది కదా, ఈ sari price 485. So single sari also free shipping. కొన్ని శారీస్కి ఏంటంటే మనకి ప్రైస్ అనేది రాసి ఉంది, సో ఆ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుందన్నమాట. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. బెంగళూరు జార్జెట్స్ కిందంతా మనకి థ్రెడ్ వీవింగ్ ఉందండి. సో ఈ శారీ కూడా 485 ఫ్రీ షిప్పింగ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇది ఇంగ్లీష్ కలర్ అండి. సో ఒకటే పీస్ ఉంది, మళ్ళీ ఇదే అడుగుతారు, అందుకోసమే అది 550, ఓన్లీ 50 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. అండ్ మిగిలిన శారీస్ వచ్చేటప్పటికి 485. ఇది కూడా అంతే, matte colour 550, single sari also free shipping. ఇవి బెంటెక్స్ బార్డర్స్. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఏంటంటే బెంగళూరు జార్జెట్స్ అండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది, సో అసలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ బ్లూ పింక్ శారీ 485, ఈ శారీ 550. సో ప్రైస్ వేరియేషన్ ఉంది, చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుంది. ఇది కూడా బాగుందండి, 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది కూడా అంతే, 550 free shipping. Pure Bengaluru georgettes అనమాట. మెటీరియల్ చాలా బాగుంటుంది. సో ఇది కూడా అంతే, ఇది 485 అండి. సో ప్రైస్ ట్యాగ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. శారీ కోడ్ అనేది కంపల్సరీగా క్లియర్గా తీయండి. ఇప్పుడు TB 29 26 ఇది శారీ కోడ్ అనమాట. ఇది ఉంటేనే మేము ఆర్డర్ తీసుకోగలుగుతాము. సో వీడియోస్ ఫస్ట్ నుంచి ఏ శారీ కావాలన్నా శారీ కోడ్తో స్క్రీన్ షాట్ తీస్తే మీకు ఈజీగా ఉంటుంది. అండ్ ఇది English colour combination. So daily wear purpose చాలా బాగుంటాయి అనమాట. ఇది వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ వచ్చిందండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేటప్పటికి 485 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటాయి శారీస్. ఇది కూడా అంతే, 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది 485 ఫ్రీ షిప్పింగ్. సో మంచి కలర్ కాంబినేషన్స్ మిస్ అవ్వద్దు. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you so much for watching.